హలో నమస్తే, welcome back to our channel Priyanestham. So ఇవాళ వీడియో వచ్చేసి రొయ్యలు చామగడ్డ పులుసు అండి. సో ఎలా చూసుకోవాలో చూసే ముందు మన ఛానల్ని ఏమైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీ వరకే వస్తాయి, నా వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు అనమాట. ముందుగా అయితే మనం చామగడ్డల్ని ఉడికించుకోవాలి. సో మేమైతే ఇక్కడ కుక్కర్లో పెట్టేసుకున్నాం చామగడ్డలని నీట్గా వాష్ చేసుకొని, తర్వాత వేరే ప్యాన్ పెట్టుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు అండ్ మనం టమాటాలు తీసుకుంటాం కదా, సో హాఫ్ కేజీకి ఒక 2 టమాటాలు సరిపోతుందండి. హాఫ్ కేజీ రొయ్యలకి 2 టమాటాలు. కొంతమంది టమాటాలు ఎక్కువే తింటారు, వాళ్ళు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. టమాటాలని బాగా మగ్గనివ్వాలి. మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. సో టమాటాలు, ఆనియన్స్, కారం అన్నీ మగ్గిన తర్వాత మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు చూడండి, ఇలా రొయ్యల్ని మనం నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఉన్న సన్న లైను అన్నీ తీసేసి ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత టమాటాల్లోకి మనం రొయ్యలు అయితే యాడ్ చేసేసుకోవాలి. మనకి రొయ్యలు వచ్చేసి ఎండు రొయ్యలు కూడా దొరుకుతాయండి, అవి కూడా సేమ్ ఇలానే చేసుకోవచ్చు. వీటినే ఎండబెడతారు, అవే ఎండు రొయ్యలు. ఇవి వచ్చేసి పచ్చి రొయ్యలు. సో పచ్చి రొయ్యల్లో ఈ వెజిటేబులే కాకుండా, చామగడ్డే కాకుండా మనము ఏదైనా వేసుకోవచ్చు అనమాట. ముల్లంగి, ఉల్లగడ్డ అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి కూడా వేసి చేసుకోవచ్చు మనము. ఎండు రొయ్యలు, పచ్చి రొయ్యలు అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం చెప్పాను. ఇక్కడైతే చామగడ్డలు అయితే బాయిల్ అయిపోయాయి. ఇంకా అవి తీసి మనం తొక్క తీసేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇక్కడైతే మనకి రొయ్యలు కూడా కొంచెం ఫ్రై అయింది. తర్వాత మనం చింతపండు యాడ్ చేసుకుంటున్నాము. హాఫ్ కేజీ రొయ్యలకి మనం 2 నిమ్మకాయల చింతపండు తీసుకుంటే సరిపోద్దండి. సో మనం పులుపు ఎంత తింటామో దాన్ని బట్టి క్వాంటిటీని మనం యాడ్ చేసుకోవాలి చింతపండు అనేది. రొయ్యలు ఎప్పుడు మసాలా కర్రీలా కాకుండా ఇలా పులుసు చేసి చూడండి, చాలా టేస్టీ ఉంటుందన్నమాట. సో ఫిష్ కర్రీ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
చింతపండు యాడ్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనిచ్చి ఆ రొయ్యల ప్యాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని మనం కట్ చేసుకున్న చామగడ్డలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటి అంటే మనకి జిడ్డు అనేది రాదనమాట. చామగడ్డలో కొంచెం జిడ్డు జిడ్డుగా ఉంటుంది కదా, అది మనకి కూరలోకి రాదనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కొంచెం ఎర్రగా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చామగడ్డలు ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల జిడ్డు రాదు అండ్ అలాగే మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చామగడ్డలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆ ప్యాన్ తీసేసి మనం ముందుగా పెట్టుకున్న రొయ్యల పులుసు ఉంది కదా, అది పెట్టుకొని మనం ఈ చామగడ్డలన్నీ యాడ్ చేసేసుకోవాలి పులుసులోకి. ఇప్పుడు మనకి ఏమన్నా ఇంకా కొంచెం వాటర్ కావాలి అనుకుంటే మనం యాడ్ చేసుకోవచ్చు. కారాలు ఉప్పులు కూడా ఇప్పుడు ఈ టైంలో మనం యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏమైనా మనకి తక్కువ అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకుని వాటర్ అంతా వేసేసుకున్న తర్వాత ఇంకా మనం మూత పెట్టి కామ్గా వదిలేయడమే. పులుసు బాగా ఉడకాలి. పులుసు బాగా ఉడికితే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. పులుసు అయితే బాగా ఉడుకుతుందండి. ఎంత బాగా పులుసు ఉడికితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇలా ఆయిల్ అంతా మనకి బయట రావాలి, బాగా బాయిల్ అయ్యి కొంచెం చిక్కగా వస్తే చాలు. చామగడ్డలు వేసాం కాబట్టి మనకి చిక్కగానే వస్తుంది పులుసు. సో చూసారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడైతే చామగడ్డలు రొయ్యల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను టేస్ట్ ఎలా వచ్చిందన్నది తిని చెప్తాను. చాలా బాగా వచ్చిందండి టేస్ట్ అయితే. నిజంగా మేము చామగడ్డలు వేసి చేసుకోవడం ఫస్ట్ టైము. నాకు చామగడ్డలు అంటే చాలా ఇష్టము, అందుకే రొయ్యలు చామగడ్డలు కలిపి చేసేసుకున్నాము. మామూలుగా రొయ్యల్లో అయితే సొరకాయ, ఉల్లగడ్డ అలా వేసి చేసుకుంటారు. మా ఇంట్లో చామగడ్డలు ఉన్నాయి కాబట్టి మేము కూడా వేసి ఫస్ట్ టైం అయితే చేసేసుకున్నాం. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఖచ్చితంగా మీరు రొయ్యలు చేసుకుంటే ఇలా చేసుకొని ఒకసారి చూడండి. సో మీకు ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సో that మన వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. చూసారు కదా, ప్లేట్లో పెట్టుకున్న అన్నం మొత్తం తినేసాను. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి.